చూడండి చుట్టూ ఎంత పచ్చగా ఉందో. ఇది ఏంది అనుకుంటాండారా? శనగ చెట్లు అండి. మేమైతే రాయలసీమలో పక్కా మా లాంగ్వేజ్లో అయితే శనగ చెట్లు అంటాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఆంధ్రాలో శనగ చెట్లు అంటారు, కర్నూలు సైడ్ బుడ్డలు అంటారు, తెలంగాణలో వేరుశనగ అంటారు. రకరకాలుగా ప్రాంతాలను బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ప్రతి నిత్యం మనం వేరుశనగ లేనిదే ఏమీ చేయలేమండి. ఎందుకంటే శనగ్గింజలు చట్నీల్లోకి, కూరల్లోకి, ప్రతి దాంట్లోకి వాడతాం కాబట్టి నిత్యవసరంలో చాలా ప్రాముఖ్యత కలిగింది ఏమన్నా ఉంది అంటే వేరుశనగ పంటే. ఈ వేరుశనగ నూనె ఆరోగ్యానికి చాలా మంచిది. మా సైడ్ అయితే ఏం చేస్తారంటే రైతులు పండించిన నూనెనే వాళ్ళు పండించిన పంట ద్వారా నూనెను రెడీ చేసుకుంటారు. నీట్గా వాళ్ళే చేతులతో ఒలిచి గింజలు రెడీ చేసుకొని మిల్లుకు పట్టుకెళ్ళి ఆయిల్ పట్టించుకొచ్చుకుంటారనమాట. అది స్వచ్ఛమైన నూనె. ఈరోజు మనకు మార్కెట్లో ఎక్కడ దొరుకుతుంది చెప్పండి స్వచ్ఛమైన వేరుశనగ నూనె? ఒక లీటరు మినిమం నాలుగు వందల యాభై రూపాయల నుండి ఆరు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇంత విలువైన పంటను రైతు ఎంత బాగా చేశారో ఒకసారి చూసేద్దామా రండి. మీకు కూడా మొత్తం పొలం అంతా చూపిస్తాను.
ఇది మామూలుగా అయితే మనము జూలైలో వేసే పంట వేరుశనగ పంట. పాతకాలంలో అయితే సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ పంట పండేది. కానీ ఇప్పుడు ఈ హైబ్రిడ్ వెరైటీస్ వచ్చేసేయడము, ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించడము చేయడము రైతులకి చాలా బాగా అవేర్నెస్ పెరుగుతుంది. ఎందుకంటే రకరకాలుగా చూస్తున్నారు, బయట తిరుగుతున్నారు కాబట్టి ప్రతిదీ నేర్చుకుంటున్నారు. ఇదిగో పొలంలో తిరుగుతుంటే ఎంత ప్రశాంతంగా ఉందో అండి. ఇంకొకటి ఏం తెలుసా, ఈ వేరుశనగ అంటే శనగ్గింజలు ప్రతి నిత్యం మా సైడ్ అయితే మేము తాలింపుల్లోకి చాలా విరివిగా వాడతాం. ఇగో ఈ గురుగాకు ఇందులో మధ్య మధ్యలో వచ్చింది, రైతులు అలాగే వదిలారు. ఎందుకంటే ఈ పంట వచ్చేంత వరకు ప్రతిరోజు మనం చేసుకోవాలనుకుంటే ఒక్కొక్క రోజు ఒకరొకరికి కూడా ఇవ్వచ్చు అన్నమాట ఇది. సో ఇలా చేసుకొని ప్రతిదీ సొంతంగా పండించుకొని తినడంలో ఉండే సన్ సంతోషం వేరే ఉండదన్నమాట. సో సంవత్సరానికి ఇప్పుడు రెండు మూడు పంటలు కూడా తీసుకుంటున్నారు వేరుశెనగ కూడా. ఇది సీజన్ కాకుండా అన్సీజన్ పంట. చూడండి చేర్లు ఎక్కడైనా ఏదైనా కానీ కొంచెమైనా గడ్డి ఉందా చూడండి. ఒకప్పుడైతే కాలువలు తీసి పాదుల్లాగా చేసి వేసేవాళ్ళు ఈ వేరుశెనగ పంటను. సీజన్లో కాకుండా సపరేట్గా ఇట్లా నీటి ద్వారా పంట పండించేటప్పుడు. ఇప్పుడు ఈ డ్రిప్ సిస్టమ్ వచ్చేసి ప్రతిదీ రైతుకు చా ఖర్చుతో కూడుకున్న పనే, కానీ దానికి తగ్గ ఆదాయం కూడా తీసుకోగలుగుతున్నారు. సో ప్రతి ఒక్క రైతు ఆధునిక పద్ధతులను అవలంబిస్తున్నారు. అలాగే న్యాచురల్గా ఏదైతే ప్రకృతి వ్యవసాయం ఉంది చూడండి, దానికి కూడా అలవాటు పడుతున్నారు. చూడండి ప్రకృతి ఎంత ఆహ్లాదంగా ఉందో. నాకైతే నిజంగా ఇది చుట్టూ చూస్తా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీరు కూడా ఒకసారి కామెంట్లో పెట్టి చూడండి. చుట్టూ కొండలు, చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ప్రశాంతమైన వాతావరణము. రైతుకు ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంకొకటి ప్రశాంతకరమ ప్రశాంతమైన వాతావరణంలో ఉంటే మనిషి చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎలాంటి హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనిషి ప్రతిరోజు ఉన్నతంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారనమాట. నేనైతే ఈ వేరుశనగ నూనె విషయంలో మా ఇంట్లో ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు. నాకు మాత్రం ఎందుకు ఆ ఆయిల్ కొంచెం స్మెల్, అది ప్యూర్ కావడం వల్ల ఏమో, ఎందుకంటే మనం కల్తీ ఆయిల్స్కి వీటికి అలవాటు పడిపోయినాం, ఆ టేస్ట్ వేరనమాట. ఇది పల్లీలది కొంచెం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందినని నేను ఈ మధ్యనే అలవాటు చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. చూడండి ఎంత పచ్చగా ఉండాయో చెట్లు. దాదాపు ఒక ఒకటిన్నర నెల రెండు నెలలు అయి ఉంటుంది ఈ పంట క్రాప్ స్టార్ట్ చేసి. సో వేరుశనగ అంటే దాదాపు మూడు నెలల నుండి నాలుగు నెలల పంట. ఇవి పండించిన రైతు ఈ మార్చి ఏప్రిల్కి క్రాప్ తీసుకొని మంచి ధరకు మళ్ళీ విత్తనాలుగా కూడా సేల్ చేసుకుంటారనమాట. మే నెలలో ప్రభుత్వం సబ్సిడీ పైన ఇచ్చే విత్తనాలు అందరికీ దొరకకపోవచ్చు. సో ఇలాంటివి తీసుకొని వేసుకుంటే మంచి పంట తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదిగో ఈ పక్కనైతే టమోటా సాగు. టమోటా రేట్ ఇప్పుడు బంగారం ధర ఎలా పెరిగిందో టమోటా ధర కూడా అలా పెరిగిపోతుంది చూడండి. రైతులు ఎంత విభిన్న పద్ధతులు అవలంబించి వ్యవసాయం చేస్తున్నారు అనడానికి ఇదే సాక్ష్యం. మేము చిన్నగా ఉన్నప్పుడు కొంచెం గడ్డల్లాగా వేసి ఇటు సైడ్ అటు సైడ్ చెట్లు పెట్టి ఆ గడ్డ పైన తీగలంతా అల్లించే వాళ్ళు అనమాట టమాటా చెట్లు. కానీ ఇప్పుడు అట్లా కాదు, టెక్నాలజీ డెవలప్ అయింది. టమోటా పంట అంటే కాస్ట్లీ పంట, ఎందుకంటే రైతు కోట్లతో సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కుప్పకూలిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ పంటకు ఎంత ఖర్చు పెడితే వాళ్ళ లక్కు బాగుంటే రాత్రికి రాత్రే కోటీశ్వర్లు కూడా అయిపోతున్నారు. బట్ ఇన్వెస్ట్మెంట్తో కూడిన పని, శ్రమ, ఓపికగా రైతు చేసుకుంటే దీనిలో చాలా బాగా ఆదాయం సంపాదించుకోగలుగుతున్నారు. రైతే రాజు అనడానికి ఇలాంటి పంటలే నిదర్శనమునని నేనైతే గాఢంగా గట్టిగా చెప్పగలుగుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.